హే హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to my channel Mamata. ఈరోజు స్పెషల్స్ ఏంటి అని అనుకుంటున్నారా? చెప్తానండి, వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. అంతకుముందు ఒక విషయం, ఈరోజు అయితే ఎవరైతే నా వీడియోని ముందుగా చూస్తున్నారో, అదే I mean first time చూస్తున్నారో, please like my video and subscribe my channel, ఓకేనా? అండ్ ఈరోజు డిష్ ఏంటంటే, సాటర్డే కదా, సాటర్డే అయితే అందరి ఇళ్ళల్లోనే ఫ్యామిలీస్లోనే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అందరూ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పప్పుచారు, పప్పు టమాటా అవే చేస్తూ ఉంటారు, ప్రిఫర్ చేస్తూ ఉంటారు. యాజ్ అ మదర్గా నేను కూడా అదే చేస్తున్నాను. అందరు అమ్మలు అలానే చేస్తారు కదా, భలే ఉంటుంది అమ్మలు చేస్తుంటే. కాకపోతే పెళ్ళైన తర్వాత మనం చేసుకోవాలి అంతే మరి తేడా. ఓకే, ఎనీవే ఈరోజైతే నేను ఆ బీరకాయ టమాటా పప్పు చేస్తున్నాను. అది ఏ పప్పు అనుకున్నారు? మసూర్ దాలు. మసూర్ దాల్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. కందిపప్పు కన్నా పిల్లలకి మసూర్ దాల్ అంటే చాలా బాగుంటుంది. అది పెట్టండి ఒకసారి, మీకే తెలుస్తుంది, తింటారు. అండ్ క్విక్గా ఉడికిపోతుంది కూడా. అండ్ చూడండి ఎంత స్మూత్గా అయిపోయిందో. ఒక 10 నిమిషాలు పెట్టాను అంతే, కుక్కర్లోనే అయిపోయింది. అలాగా మనం ఆ మూడు కలిపి కొంచెం పసుపు, ఉప్పు, కారం, మీకు ఎంత కారం కావాలంటే అంత వేసుకొని మిక్స్ చేసుకొని మనం కుక్కర్లో పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేటప్పటికి తీసేసుకోవాలి. వచ్చిన తర్వాత దాన్ని స్మాషర్లతో స్మాష్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ వేసి కొంచెం ఎవరికైతే మరి కొంచెం థిక్గా వద్దు, మాకు కొంచెం కలుపుకున్నట్టు కావాలి అని చెప్తే మీరు కొంచెం వాటర్ కలుపుకోవచ్చు. కలుపుకున్నాక మనం ఇప్పుడు వేరే తపాల్లో పోపుకనమాట. పోపు సామాన్లు ఏమేమి ఉంటాయో తెలుసు కదా, జీలకర్ర, పోపులు అవన్నీ వేసుకుని మనం కొంచెము వెల్లుల్లిపాయలు, మరి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసుకొని నేను అయితే ఆనియన్స్ వేస్తాను. ఆనియన్స్ కూడా ఒకటి కట్ చేసుకున్నాను. అది చాలా గోల్డెన్ ఫ్రై కలర్లోకి వచ్చేయాలి అనమాట. అవన్నీ కలర్స్, అవన్నీ ఆ కలర్ ఎలా మారాలంటే గోల్డెన్ కలర్లో మారిపోవాలి. అప్పుడైతే మీకు మంచిగా స్మెల్ వస్తుంది. మీరు తాలింపు పెట్టేటప్పుడు ఎక్సలెంట్ స్మెల్ వస్తుంది అనమాట, భలే ఉంటుంది. నేనైతే అలానే చేస్తాను, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ ఈరోజు విషయం ఏంటంటే, ఈరోజు మేము యోగా డేకి వెళ్ళాము. ఆ యోగా డే వీడియో కూడా నేను తొందరలో అప్లోడ్ చేస్తాను, ఓకేనా? మీరు చూడండి, మీరు చూస్తే మీకే తెలుస్తుంది ఎంతమంది వచ్చారో, ఎంతమంది వెళ్ళారో అని చెప్పి. అండ్ మాకు కొన్ని కిట్స్ ఇచ్చారు, అవి కూడా మేము చూపుతాను, అవి కూడా చూపిస్తాను వీడియోలోని, అవి కూడా చూసేయండి, ఓకేనా? అవి రేపు వీడియోలో నేను పోస్ట్ చేస్తాను అన్నమాట. చూడండి ఎవరెవరు వచ్చారు, ఎంతమంది వచ్చారని చెప్పి మీకు అన్నీ పోస్ట్ చేస్తాను, ఓకేనా?
అండ్ ఈరోజు విషయం ఏంటంటే ఒకటి చెప్తానండి, అది కూడా చిన్నపిల్లలకు సంబంధించిందే. ఎందుకంటే చిన్నపిల్లలు చాలామంది అన్నం తినకుండా చాలా మారం చేస్తూ ఉంటారు. దిష్టి తగులుతుందని, దిష్టి తగిలైనా లేకపోతే ఇంకేమైనా హెల్త్ ఇష్యూ వల్ల అయినా వాళ్ళు సరిగా అన్నం తినరు కదా. సో మనం కొంచెం కేర్ తీసుకోవాలి కదా వాళ్ళకి. అందుకనే చెప్తున్నాను. ఏదో నాకు తెలిసింది, మా అమ్మమ్మ వాళ్ళు చెప్పారు. సో అందుకనే నేను ఒకసారి ట్రై చేశాను, అది ఇదయ్యింది. అందుకనే కొంచెం మీకు కూడా షేర్ చేసుకుందామని చెప్తున్నాను అన్నమాట. అదేంటి కాదు, మీ బాబు తినేటప్పుడు ఒక ముద్ద తనకి దిష్టి తీసేసి కాకి కానీ దేనికైనా పెట్టేయండి. అప్పుడు బాబుకి పాపకి ఉన్న దిష్టి అంతా పోతుంది, ఇంకేం ఉండదు. వాళ్ళు చక్కగా తింటారు, ఇంకా ఏ మారం ఏమీ చెయ్యరు. సో దీన్ని ఫాలో అవ్వండి రోజున, ఓకేనా? అది ఫాలో అయితే మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చెయ్యండి, ఓకేనా? తిన్నాడా లేదా బాబు అనేది. అండ్ నేనైతే డైలీ చేస్తాను మా బాబుకైతే. సో అదండి, మనం పప్పు ఈ విధంగా మనం తాలింపు పెట్టుకున్నాం అనుకో చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. గుమ్మగుమ్మలాడే బీరకాయ పప్పు భలే ఉంటుంది, తినండి, ఓకేనా? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much for watching my video. Bye bye.